ఆయన ఏదైనా చెయ్యాలని అనుకుంటే మొదటగా తనంత అది చేయడట. ఆయన చేయకుండా ఏం చేస్తాడంట? మొదటగా తన సేవకులకు, తన ప్రవక్తలకు దానిని బయలుపరుస్తాడంట. ఆ విషయం వాళ్ళకు తెలియచెప్తాడట. ఆయన చెయ్యడు, కానీ సేవకులకు చెప్పకుండా చేయడంట. మళ్ళీ ఎంత అద్భుతమైన ధన్యతను సేవకునికి దేవుడు ఇస్తున్నాడు. సేవకునికి చెప్పకుండా నేను చేయను కదా, ఏది కూడా చేయను, నా సేవకుడు కాబట్టి కదండి. ఈ విషయము మనం ఇంకో చోట ఎక్కడ చూస్తాం? అబ్రహాం గారి జీవితంలో చూస్తాం కదా. పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఆ మాట చూస్తాం. నేను చేయబో ఉన్నది అబ్రహాముకు దాచెదనా అంటాడు అక్కడ. దేవుడు చేయాలనుకుంటే చేసేయచ్చు, తను ఏదైనా చేయొచ్చు, కానీ చేయకుండా ముందుగానే తన సేవకులకు ఆయన బయలుపరచడానికి ఇష్టపడుతున్నాడు. చేయబో ఉన్నది నేను దాస్తానా? నేను చెప్పకుండా, నా ప్రవక్తలకు చెప్పకుండా, నా సేవకులకు చెప్పకుండా ఏదైనా చేస్తానా? ఎవరండి ఆయన? సృష్టికర్త. ఏ యోగ్యత ఉంది అని సేవకునికి దేవుడు అంత ధన్యతనిస్తున్నాడు, అంత భాగ్యాన్ని ఇస్తున్నాడు. ఈ భాగ్యాన్ని పోగొట్టుకోకుండా సేవకుడు కుడి చేతిలో ఉన్నట్లయితే ఎంత అద్భుతంగా ఉంటుంది. దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా సేవకుడు పరిచర్య చేసే విధానంలో ఉన్నట్లయితే, పరిచర్య చేస్తూ ఉన్నట్లయితే ఎంత అద్భుతమైన పరిచర్య జరుగుతుంది.